Vasanthavallari కి స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో Sri జయంతి ప్రకాశశర్మ గారు రచించిన కథ దక్షిణగట్టు వింటారు. రామనాథం నిర్ణయం మీద ఇంట్లో చిన్న సైజు యుద్ధమే జరిగింది. ఆ ఎప్పుడో 40 ఏళ్ల కిందట వదిలేశారు. తీరు దిబ్బాలేను ఊరు. సైకిల్కి ఎక్కువ, స్కూటర్కి తక్కువను. అయినా ఆ ఊరి గతుకుల రోడ్లు, ఇరుకు వీధులు, ఈసురోమని మనుషుల మధ్య ఏం ఉండగలం? పోనీ అక్కడేమైనా చుట్టాలు పక్కాలా అంటే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం బావుకుంటాం, ఎందుకు వచ్చిన పెంట అంట అని రామనాథం భార్య సుజాత టీవీలో ప్రవచనాలు వింటూనే కస్సుమంది. నువ్వు కూడా ఆ ఊళ్ళోనే పుట్టి పెరిగావు, మర్చిపోయావా? రామనాథం టై కట్టుకుంటూ అన్నాడు. అప్పుడెప్పుడో పుట్టి పెరిగితే కుస్తీ కట్టినట్టేనా? కట్టిన వాడితో ఎలాగూ తప్పదు. కట్టిన వాడితో తప్పనట్టే కన్న భూమితో కూడా తప్పదు. అది కూడా మధురంగానే ఉంటుంది. బాగుంది సంబడం. నాకేం అలాంటి సెంటిమెంట్లు లేవు. అదేం సెంటిమెంట్ కాదు. అమ్మ ఒడి, జన్మభూమి స్వర్గంలా ఉంటాయి. అవి అనుభవాలు. మరైతే ఇన్నాళ్ళు ఆ స్వర్గం మీకెందుకు కనబడలేదో? తల అమ్ముకున్న తర్వాత ఎటు తిప్పమంటే అటు తిప్పాలి. ఉద్యోగం అంటే కూడా అదే, తప్పదు. రామనాథ్ మాటలు పూర్తి కాకుండా సుజాత అంది. ఏమో బాబు, అక్కడ నాకేం తోచి చావదు. ఇక్కడికి దగ్గరలో ఓ ఫామ్ హౌస్ తీసుకుంటే అక్కడికే అప్పుడప్పుడు వెళ్ళి రావచ్చు. మీ ఆడవాళ్ల సలహాలు తీసుకోవడం అంత బుద్ధి తక్కువ పని మరోటి ఉండదు. లెంపలు వేసుకోవాలి. అదిగో ఆ విసురులే మాకు చికాకు తెప్పిస్తాయి. ఇప్పుడు అర్థం కావు, తర్వాతే నాలుగు ఖర్చుకుంటారు. కానీ అప్పటికి జరిగిపోవలసిన అనర్థం జరిగిపోతుంది. సరే సరే, ఇప్పుడు నీతో వాదిస్తూ కూర్చుంటే ఉద్యోగం పీకుతారు అనుకుంటూ రామనాథం అడుగులు వీధిలోకి వేశాడు. చిచి, ఏం మనిషో!
అబ్బా, అది కాదండి, పిల్లలు ఎక్కడున్నా వచ్చిపోవడానికి వీలుగా ఉంటుంది. రోగమో రొచ్చో వస్తే గమ్మున ఆసుపత్రికి పరిగెత్తడానికి ఉంటుంది. ఈ సదుపాయాలు ఏమీ అక్కడ ఉండవు అంటూ సుజాత రాత్రి భోజనాల దగ్గర అదే ప్రస్తావన తీసుకొచ్చింది. ఇప్పుడు ప్రపంచం చాలా చిన్నదైపోయింది సుజాత. దూరాలు భారాలు అంటూ ఏమీ లేవు. డబ్బులుంటే భూమి కూడా మనం చెప్పినట్టు తిరుగుతుంది తెలుసా? అయినా అదేమీ పల్లెటూరు కాదు, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మనకి ఎంత టైం పడుతుందో అక్కడ కూడా అంతే టైం పడుతుంది. వచ్చిన తేడా ఏమిటంటే ఇక్కడ ఊళ్ళో ఉంది, అక్కడ పక్క పక్క ఊళ్ళు, అంతేను. రామనాథం తన మనసు మార్చుకోలేదన్న మాటని చెప్పకనే చెప్పాడు. అయినా అదేం పిచ్చో, ఆ ఊరు పేరు వినగానే మీకు మైకం కమ్మేస్తుంది. సుజాత మాటల్లో విసుగు కొట్టొచ్చినట్టు కనబడింది. అదేమీ కాదు, ఒకసారి నా మాటలు సావకాశంగా విను. చూడు, మన పిల్లలా ఈ దేశంలోనే లేరు. చుట్టాలు పక్కాలు ఉన్నా ఎవరి గోల వాళ్ళది. వాళ్ళని చూడాలంటే ఈ మహానగరంలో తూర్పు పడమరల వ్యవహారమే కదా. చెప్పుకోవడానికే అందరం ఒకే ఊళ్ళో ఉన్నాం. కానీ ఏ పెళ్లికో చావుకో కలవడమే గాని ఉత్తప్పుడు ఎక్కడ కలుస్తున్నాను చెప్పు. అదైనా భోజనం వేళకు వెళ్ళడం, ఓ ఫోటో తీసుకోవడం తప్పితే ఓ మాట మంతి ఎక్కడున్నాయి? భర్త మాటలు సుజాతకు అస్సలు రుచించడం లేదు. 2 రోజులు ఇద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. రామనాథం పుట్టి పెరిగింది విజయనగరంలోనే. వైజాగ్లో ఇంజనీరింగ్ అవగానే ఓ పబ్లిక్ సెక్టర్ కంపెనీలో ఇంజనీరుగా చేరి 3 దశాబ్దాలలో అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ఆ కంపెనీ ఎండీగా ఉన్నాడు. మరో 2 నెలల్లో రిటైర్ కాబోతున్నాడు. రిటైర్మెంట్ తర్వాత కూడా పెద్ద హోదాలో మరో ఉద్యోగం వస్తుంది. ఇక చేసింది సంపాదించింది చాలు అనే గట్టి సిద్ధాంతంతో మరెక్కడా ఉద్యోగం చేయకుండా స్వేచ్ఛగా వానప్రస్థ జీవితం సాగించాలనే నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళకిద్దరు పిల్లలు. వాళ్ళిద్దరికీ కూడా ఉద్యోగాలు వచ్చి పెళ్లిళ్ళు చేసుకుని విదేశాల్లో స్థిరపడిపోయారు. ఆ బాధ్యత కూడా రామనాథం దంపతులకు తీరిపోయినట్టే. ఇక ఉద్యోగ ప్రస్థానంలో రామనాథం దేశం నలుమూలలా పనిచేశాడు. ఉద్యోగ విషయాలు తప్పితే మరో విషయం పట్టించుకునేవాడు కాదు. పట్టించుకోవడానికి సమయము దొరికేది కాదు. ఇళ్ళు, పిల్లల విషయాల్ని సుజాతే చూసుకునేది. ఉద్యోగంలో హోదా పెరిగే కొద్దీ సదుపాయాలు కూడా పెరిగేవి. కొంత విలాసవంతమైన జీవితం గడిపినా రామనాథ్ ఆ జీవితానికి బానిసైపోలేదు. ఇంటా బయట తన ఉనికిని కాపాడుకునేవాడు. బహుశా ఆ నడవడికే రామనాథ్ ఆలోచనలకి బీజం నాటిందని చెప్పాలి. విజయనగరంలో ఉన్న మేనమామకి ఫోన్ చేసి, మామయ్య, నేను 2 నెలల్లో రిటైర్ అయ్యి అక్కడికి వచ్చేస్తాను. ఎవరైనా తెలిసిన కాంట్రాక్టర్ ఉంటే చెప్పు, మా ఇల్లు బాగు చేయించుకోవాలి అంటూ తన ఆలోచనని చెప్పాడు రామనాథ్. ఓ అవునా, అంటూ ఆశ్చర్యపోయి, మరి మీ ఆవిడ పిల్లలు ఒప్పుకున్నారా అడిగాడు మేనమామ ఫోన్లోనే. ఈ కాలం పిల్లలు భార్యలు ఒప్పుకుంటారా మావయ్య? అందుకే ఏది మనకు నచ్చి ఆనందాన్ని ఇస్తుందో అది చేసేయడమే మేలు. ముందు నచ్చకపోయినా <laughs> తర్వాత తప్పకుండా వాళ్ళకి నచ్చుతుందనే నమ్మకం నాకుంది నవ్వుతూ అన్నాడు రామ్నాథ్. సరేరా, కాంట్రాక్టర్ కాదు గాని మనకి బాగా తెలిసిన తాపీ మేస్త్రి వాడు ఉన్నాడు, మంచి పనిమంతుడు. నీకే విధంగా కావాలంటే అలా చేసి పెడతాడు. మనం ఏమీ చూసుకోక్కర్లేదు. అప్పుడప్పుడు నేను వెళ్ళి చూసి వస్తాలే, వాడి నంబరు పంపుతాను, మాట్లాడు. తర్వాత రామ్నాథ్ ఆ తాపీ మేస్త్రితో మాట్లాడి పని మొదలు పెట్టించాడు. అయ్యకోనేరు దక్షిణగట్టు మీద రామ్నాథ్కి తండ్రి కట్టించిన ఇల్లుంది. విశాలమైన గదులు, ముందు వాకిలి, వెనుక పెద్ద పెరడుతో చూడ్డానికి పాతగా కనపడినా సౌకర్యంగానే ఉంటుంది. ఆ ఇంటికి ముందు వెనక కూడా రోడ్లున్నాయి. ఎదురుగా అయ్యకోనేరు, వెనుక పంట పొలాలతో ఆహ్లాదకరంగా ఉండేది. అయితే ఆ పొలాల మధ్యలో ఓ శ్మశానం ఉండడంతో పార్థివ శరీర మహాప్రస్థానాలు, పిడకల వాసనలు ఆ రెండు రోడ్ల వెంబడి జరుగుతూ ఉండేవి. దానికి తోడు పంట పొలాల వైపు నుంచి పురుగు పుట్ర ఇళ్లల్లోకి స్వతంత్రంగానే వస్తూ ఉండేవి. ఇప్పుడు ఆ పంట పొలాల్ని ప్లాట్లుగా వేసి అమ్మేయడంతో అక్కడంతా ఇళ్ళొచ్చేశాయి. శ్మశానం కూడా మరో దగ్గరికి వలస వెళ్లిపోవడంతో పిడకల వాసన రావడమే లేదు. ఈ మధ్యనే అయ్యకోనేరుకు వడ్డాణంలా చుట్టూ నడకదారి వేసి మొక్కలతో మరింత అందంగా ముస్తాబు చేశారు. పంట పొలాలు లేకపోవడంతో ఏడాది పొడవునా నిండా నీళ్లతో నిండు చూలాల్లా ఉంటోంది అయ్యకోనేరు. ఆ నాలుగు గట్ల మీద పాత ఇళ్లు చాలా మటుకు కొత్త అవతారాలెత్తాయి. నాలుగైదిళ్లు శిథిలావస్థలో ఉంటే ఓ నాలుగిళ్లు రూపులు మార్చుకోకుండా కొత్త హంగులతో పదిలంగా ఉన్నాయి. రామ్నాథ్ తన ఆలోచనలకు అనుగుణంగా ఇంటిని బాగు చేయించాడు. పాతకాలం నాటి ఇంటి సొగసులు పోకుండా కొత్త రూపు దిద్దుకుంది ఇల్లు. ఇంటి ముందు పెద్ద వాకిలి, వెనుకనున్న పెరడు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాడు. పెరట్లో అన్ని రకాల చెట్లు వేయించాడు. కూరగాయల పాదులు, పూల చెట్లు, వాటికి సులువుగా నీరు పోయడానికి ఏర్పాట్లు చేయించాడు. రామ్నాథ్ రిటైర్మెంట్ తర్వాత ఆఫీస్ వ్యవహారాలు సెటిల్ చేసుకుని మూటాముల్లె సర్దుకుని విజయనగరం వచ్చేశాడు. ఆ ఊరు రావడం సుజాతకి నచ్చకపోయినా తప్పలేదు. సరే, ఓ 4 రోజులుంటే ఆయనకే తెలిసొచ్చి వెనక్కి వెళ్ళిపోదాము అంటారనే గట్టి నమ్మకంతో అడుగుపెట్టింది. 4 రోజులు చిరుబురులాడినా తర్వాత సుజాతకు కూడా నచ్చుతుందనే నమ్మకం రామ్నాథ్లో ఉంది.
ఉదయాన్నే లేచి అయ్యకోనేరు చుట్టూ వాహ్యాళికి వెళ్లి రావడం, తర్వాత కాలకృత్యాలు ముగించి అలా బొంకుల దిబ్బకి వెళ్లి కూరలు కొనుక్కురావడం, తర్వాత పేపరో పుస్తకమో చదవడం, భోజనం చేసి ఓ గంట కునుకు తీసి తర్వాత పెరట్లో ఉన్న మొక్కల సంరక్షణలో ఓ గంట గడపడం, సాయంత్రం అలా గంట స్తంభం వరకు వెళ్ళి రావడం, మధ్య మధ్యలో బంధుమిత్రులకి ఫోన్లు చేస్తూ రోజంతా బిజీగానే ఉంటున్నాడు రామనాథం. దానికి తోడు ఆఫీసు, టార్గెట్లు, మీటింగులు, ఉరుకులు పరుగులు లేకపోవడంతో రామ్నాథ్కి కొత్త జీవితం కొత్త ఉత్సాహాన్నిచ్చింది. సుజాతకు కూడా బోర్ అనిపించకుండా కబుర్లు చెప్తూ సాయంత్రం పూట షికార్కో ఏ సాంస్కృతిక కార్యక్రమానికో తీసుకువెళుతున్నాడు. ఆ రోజు సాయంత్రం తన వీధిలోంచి వెళ్తున్న స్కూల్ పిల్లల ఆటో చూడగానే రామ్నాథ్కి మనస్సు ఒక్కసారిగా చెలించిపోయింది. 15 మంది పిల్లల్ని ఆటోలో కుక్కేసి తీసుకెళ్తున్నాడు. ఆ పిల్లల మొహాల్లో ఎక్కడా జీవం లేదు. ఈసురోమని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇరుగ్గా కూర్చున్నారు. ఇలాంటి ఆటోలు ఒకరి మీద ఒకరు కూర్చున్న పిల్లల్ని తాను మొదటిసారి చూడడమేమీ కాదు. చూసి పట్టించుకునేవాడు కాదంతే. పట్టించుకోవడానికి సమయం ఉండేది కాదు. అసలు ఆ ఆలోచనలకు అవకాశమే ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం రామ్నాథ్ కళ్ల ముందు తన బాల్యం కదలాడింది. చేత్తో పుస్తకాల సంచి పట్టుకుని ఉత్తరగట్టులో ఉండే అరటి చెట్ల బడికి పరిగెత్తుకుంటూ వెళ్లేవాడు. సాయంత్రం ఇంట్లోకి వస్తూనే ఆ పుస్తకాల సంచి విసిరేసి వీధిలో ఆడుకోవడానికి వెళ్లి చీకటి పడే వరకు ఆడుకునేవాడు. అమ్మ గట్టిగా కేకేసి పిలిచే వరకు వచ్చేవాడే కాదు. సెలవు రోజుల్లో పిల్లలందరూ పొలాల గట్ల పడి చెట్లు చేమలు ఎక్కి ఆడడం, పళ్ళ చెట్ల మీద రాళ్లు విసరడం, ఒకటా రెండా ఎన్నో చేష్టలుండేవి. ఆ చేష్టలు పెద్దవాళ్ల కోపం తెప్పించినా ఆ కోపం అట్టే సమయం ఉండేది కాదు. రాత్రి 7 గంటలకే భోజనాలు చేసి నాన్న దెబ్బలాడకుండానే క్లాస్ పుస్తకాలు పట్టుకుని కూర్చుంటే 10 నిమిషాలకే నిద్ర ముంచుకొచ్చేసేది. అలా కదలాడిన బాల్యం రామ్నాథ్కి ఎంతో ఆనందం ఇచ్చింది. ఆ ఆటో వీధిలో ఉన్న ఒక్కొక్క ఇంటి దగ్గర ఆగుతూ పిల్లల్ని దింపి వెళ్ళిపోయింది. వీధంతా నిర్మానుష్యం అయిపోయింది. వీధి గుమ్మంలో ఆలోచిస్తూ నిలబడ్డ రామ్నాథ్ మదిలో ఒక నిర్ణయం రూపుదిద్దుకుంది. మర్నాడు అదే సమయానికి ఆ స్కూల్ ఆటో వస్తుంటే రామ్నాథ్ అడ్డంగా నిలబడి ఆపాడు. ఇదిగో, ఈ రెండు వీధుల్లో ఉండే పిల్లల్ని ఇక్కడే దింపి నువ్వు వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఆ పుస్తకాల బ్యాగులు ఇచ్చేసి పిల్లలు మా ఇంట్లో ఉన్నారని చెప్పు. సాయంత్రం అయ్యాక వాళ్ళని నేను వాళ్ళ వాళ్ళ ఇళ్ల దగ్గర దిగబెడతానని చెప్పు అన్నాడు రామనాథ్. అంటూనే, రండర్రా పిల్లలు, మనం ఆడుకుందాం అని వాళ్ళని జాగ్రత్తగా ఆటోలోంచి దింపాడు. సుజాతకి భర్త ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కాలేదు. వాళ్ళ తల్లిదండ్రులంతా వచ్చి ఏం గొడవ పెడతారో అని భయపడింది.
పిల్లలంతా రామనాథ్ వెనకే పెరట్లోకి దారితీశారు. సాయంత్రం చీకటి పడే వరకు ఆ ఇల్లు కోలాహలంతో నిండిపోయింది. పెరటి గుమ్మం దగ్గర నిలబడి అక్కడ జరుగుతున్న తతంగం చూస్తుంటే సుజాత కళ్లల్లో కొత్త కాంతులు తొంగి చూశాయి. రామ్నాథ్ ఆ పిల్లల చేత ఏవేవో ఆటలాడిస్తూ మధ్య మధ్యలో మామిడి చెట్టుకు వేళ్లాడుతున్న కాయల్ని రాళ్లతో కొడుతూ చెట్లెక్కడాలు దిగడాలు నేర్పిస్తున్నాడు. పిల్లలందరిలోనూ కొత్త ఉత్సాహం కనబడింది. ఏమండి, వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చి గొడవ పెడతారేమో. పిల్లలందరినీ వాళ్ళ వాళ్ళ ఇళ్ల దగ్గర దిగపెట్టి ఇంట్లోకి వచ్చిన భర్త దగ్గర తన అనుమానాన్ని వ్యక్తపరిచింది సుజాత. ఆ వాళ్ళకంత తీరికెక్కడిది అంటూ ఆమె మాటల్ని చాలా తేలిగ్గా కొట్టిపారేశాడు రామ్నాథ్. ఏమో బాబు, అనవసరమైన గొడవలు వస్తాయని భయంగా ఉంది అంది సుజాత. 2 రోజులు గడిచాయి. ఆ సాయంత్రం ఆ పిల్లల తల్లిదండ్రులందరూ కట్టకట్టుకుని కోపంగా ఊగిపోతూ రామ్నాథ్ ఇంటికి వచ్చారు. అక్కడ ఆనందంగా ఆడుకుంటున్న పిల్లల్ని చూసినా వాళ్లల్లో కోపం పోలేదు. ఏమిటండి పిల్లలు చదువులు పాడు చేస్తున్నారు? ఇక్కడ జరగకూడదు ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా? చదువులు పక్కన పెట్టి ఆటలు ఆడిస్తే వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. మీకేం పోయింది? అయినా ఇంత వయసు వచ్చి ఇప్పుడు ఇవేం పనులండి అంటూ ఎవరికి నోటికొచ్చినట్టు వాళ్ళు రామ్నాథ్ మీద విరుచుకుపడ్డారు. అమ్మలారా, ఒక్క విషయం చెప్పండి, మీరంతా మీ మీ బాల్యాన్ని ఇప్పుడు తలుచుకోవడం లేదా? ఎందుకు తలుచుకోం? చూడండి, బాల్యం అంటే చదువులొక్కటే కాదమ్మా. ఆటలు, పాటలు, చిలిపి చేష్టలు, అల్లరి, దెబ్బలాటలు ఇవన్నీ కలగలిపితే జీవితాంతం నిలిచిపోయే బాల్యం వస్తుంది. మీరు, నేను, మనమందరం ఆ బాల్యాన్ని అనుభవించిన వాళ్ళమే కదా. అలాగే కదా పెద్దవాళ్ళం అయ్యాం. వీధి బడుల్లో చదువుకునే కదా జీవితాల్లో స్థిరపడ్డాం. మాతృభాషలోనే చదివి ఉద్యోగాలు సంపాదించాం. కానీ ఆ బాల్యాన్ని ఈ పిల్లలకు మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? రేపొద్దున వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళకి బాల్యపు జ్ఞాపకాలు లేకుండా చేస్తున్నాం. రామ్నాథ్ సీరియస్ గానే అన్నాడు. ఇవన్నీ ఉపన్యాసాలకు బాగుంటాయి, ఆ ఆచరణలోనే అంటూ పెదవి విరుపు మాటల దగ్గర నుంచి మీ పిల్లలకి ఏం బాల్యం ఇచ్చారో అనే ఎన్నో విమర్శనాస్త్రాలు వచ్చాయి. సరేనమ్మా సరే, మా అయిందే తప్పు, మీ పిల్లలు మీ ఇష్టమును అంటూ సుజాత సర్ది చెప్తూ, పిల్లలు ఇక ఆడింది చాలు, మీరు ఇళ్ళకి వెళ్ళండమ్మా అంటూ పిల్లల్ని పిలిచి వాళ్ళ వెంట పంపించేసింది.
మర్నాడు స్కూలు ఆటో ఇంటి ముందు ఆగగానే అందులోంచి పిల్లలు దిగి రామ్నాథ్ ఇంట్లోకి పరుగులెత్తారు. రామ్నాథ్ వాళ్ళని ఆడిస్తుంటే సుజాత కూడా అక్కడికి చేరి, వీళ్ళ అమ్మా నాన్నలు ఒప్పుకున్నారేమోనండి మరి అంది నవ్వుతూ. ఆ ఒప్పుకోక ఏం చేస్తారు, మనమేం వాళ్ళని పాడు చేస్తున్నామా అంటూ రామ్నాథ్ వాళ్ళ ఆటల్లో మునిగిపోయాడు. సుజాత కూడా పిల్లల మధ్యలో చేరి వాళ్లతో కబుర్లలో పడింది. వాళ్ళకి పాటలు పద్యాలు చెప్తూ, చిన్న చిన్న మెదడుకు మేత చిట్కాలు కూడా చెప్తూ వాళ్లలో కలిసిపోయింది. మరో వారం రోజులు గడిచాయి. ఆ రోజు సాయంత్రం యథావిధిగా పిల్లలందరూ రామ్నాథ్ ఇంట్లో చేరి ఆటల్లో మునిగిపోయారు. అంతలో ఆ పిల్లల తల్లిదండ్రులు మూకుమ్మడిగా వచ్చారు. ఓసారి చెప్తే వినాలండి, వాళ్ళని మీరు పనికట్టుకుని పాడు చేస్తుంటే మేము పోలీసు కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. అయినా ఇదేం పనండి, వాళ్ళకి లక్ష లక్షలు పోసి చదివిస్తున్నాం, ఆటలు అంటూ వాళ్ళని పాడు చేస్తున్నారు మీరు. హాయిగా రిటైర్ అయ్యి కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం చేసుకోక ఇవేం పనులండి అంటూ మాటలు తూటాల్లా పడుతున్నాయి. అక్కడ పిల్లలు ఇవేమీ పట్టించుకోకుండా ఆటలు ఆడుకుంటున్నారు. ఆ తల్లిదండ్రులు పిలుస్తున్నా వాళ్ళు రావడం లేదు. చూసారా, వీళ్ళందరూ ఆటలకు అలవాటు పడిపోయారు. అవ్వా, మా మాట కూడా వినడం లేదు, ఇక చదువులు చెట్టెక్కినట్టే. అవునవును, అందాక వస్తే గాని తెలీదు. మీ మనవల్ని కూడా ఇలా ఆటలు ఆడిస్తూ ఉంటే తెలుస్తుంది. అయినా నీతులన్నీ ఎదుటివారికేను. ఆ మాటలు వింటూనే రామ్నాథ్కి కోపం వచ్చింది. అయినా సరే తమాయించుకుని అన్నాడు, నిజమేనమ్మా, నేను కూడా పిల్లల్ని బాల్యానికి దూరంగానే పెంచా. వారు ఏం కోల్పోయారో తెలిసేసరికి ఇదిగో నాకు ఈ వయసు వచ్చేసింది, వాళ్ళకి పిల్లలు వచ్చేసారు. నాకు ఈ వయసు వచ్చేసింది, వాళ్ళకి పిల్లలు వచ్చేసారు. 2-3 తరాల వాళ్ళకి బాల్యం అంటేనే తెలియకుండా అయిపోయింది. తీపి గుర్తులు లేనే లేవు. అందుకే రామనాథం మాటలకు అడ్డొస్తూ నలుగురు పిల్లలు ఆయన్ని చుట్టుముట్టారు. తాత, వీళ్ళంతా రేపటి నుంచి మన ఇంటికి రారుట, వాళ్ళ అమ్మా నాన్న దెబ్బలాడుతున్నారట, నువ్వు వాళ్ళకి చెప్పవు? అవును తాతగారు, మాకు ఇక్కడే బాగుంది, సాయంత్రం ఆడుకుని తర్వాత చదువుకుంటాంగా. మీరు మా అమ్మగారు మాకెన్నో మంచి మంచి విషయాలు చెప్తున్నారు కూడాను. అవి మాకు స్కూల్లో చెప్పరు, మా అమ్మా నాన్నలకి మీరు చెప్పరు అంటూ బేలగా మొహం పెట్టి పిల్లలంతా రామనాథం చుట్టూ చేరిపోయారు. చూసారా అమ్మలారా, వారికి ఏమిష్టమో? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండమ్మా, వారికి ఇష్టాయిష్టాలుంటాయి. చదువుల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని కూడా ఉంటుంది, స్వేచ్ఛగా ఉండాలని ఉంటుంది. కానీ మనమే మన కోరికలని వాళ్ళ మీద రుద్దేస్తున్నాం. పిల్లల స్వేచ్ఛకు హక్కులకు చట్టాలు ఉండొచ్చు, కానీ వాటి ప్రమేయం లేకుండానే వాళ్ళకి అవి దక్కాలి. తర్వాత మీ ఇష్టం అంటూ తనని అల్లుకుని బేలగా చూస్తున్న నలుగురు పిల్లల్ని చూపెడుతూ, నా పిల్లలు ఏం కోల్పోయారో దాన్ని వాళ్ళ పిల్లలకి అందించాలని ఇదిగో వీళ్ళని నేను తీసుకొచ్చేసాను. వీళ్ళు నా మనవలు. అదిగో మీరనుకునే ఆ దుంపల బడిలో వాళ్ళని చేర్చాను. పెద్ద ఉద్యోగము, డబ్బు సంపాదన, హోదాల గురించి వారికి నూరు పోయడం లేదు. సమాజం అంటే ఏమిటో, జీవితం అంటే ఏమిటో అక్కడే తెలుస్తుంది అంటూ తన చుట్టూ చేరిన పిల్లల్ని చూస్తూ ఇహ వెళ్ళండి అన్నట్టు చెయ్యి కదిపాడు. మాకెక్కడే బాగుంది, మేము ఇక్కడికే రోజు వస్తాం అంటూ పిల్లలందరూ ఏకకంఠంతో అంటుంటే ఆలోచనలో పడ్డారు ఆ తల్లిదండ్రులు. రామనాథంకి మాత్రం ఆ సాయంత్రం దక్షిణ గట్టు వైపు నుంచి సూర్యుడు ఉదయించినట్టే అనిపించింది. Vasanthavallariలో శ్రీ జయంతి ప్రకాశ శర్మ గారు రచించిన కథ దక్షిణగట్టు విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.